హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Shopcart Telugu channel. ఈరోజు నేను ఒక మంచి ప్రోడక్ట్ తోటి మరలా మీ ముందుకు వచ్చేసానండి రివ్యూ ఇవ్వడానికి. ఇది ఏంటి అనేది దీని డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది మీషో నుంచి తీసుకున్న ప్రోడక్ట్ అనమాట. శారీ అండి ఇది. సో దీన్ని ఓపెన్ చేసి మొత్తం అంతా నేను శారీ అంతా కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అన్నీ కూడా ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. యాక్చువల్గా చాలా రోజులు అయిందండి ఇది ఆర్డర్ పెట్టి, కొంచెం లేట్గా వచ్చింది, ఇప్పుడే వచ్చిందనమాట. మీ ఎదురుగుండానే నేను ఓపెన్ చేస్తున్నాను. మీషో నుంచి తెప్పించిన శారీ అండి ఇదనమాట. ఎలా ఉంటుందో చూద్దామని తెప్పించాను. ఇది కాపర్ జరీ బ్రొకెట్ సిల్క్ శారీ అనమాట. మీషో నుంచి తెప్పించాను. శారీ అయితే పైకి ఇలా ఉందన్నమాట. మరి దీని బ్లౌజు పళ్ళు ఎలా వచ్చింది అనేది మనం శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూసి తెలుసుకుందాం. చిన్న చిన్న ఫంక్షన్స్కి పార్టీస్కి అది కట్టుకుంటే బాగానే ఉంటుందండి. ఇది మామూలుగా వాష్ చేసేసుకోవచ్చు కదా. శారీ కిందేమో పెద్ద బార్డర్ వచ్చింది, పైన చాలా చిన్నగా వచ్చింది అనమాట. మనం తీసుకొచ్చుకునే చోట ఓపెన్ చేస్తే ఇట్లా ఉందండి. అంటే దీని బ్లౌజు రెడ్ కలర్ ఇచ్చారు. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఈ పర్పుల్లోనే red colour, pink colour, blue, రకరకాల అలా బ్లౌజులు శారీస్ ఉన్నాయి. నేనైతే ఇది తెప్పించాను. అంటే ఈ శారీకి బ్లౌజు పళ్ళు రెండు కూడా రెడ్ కలర్లో ఇచ్చారన్నమాట. నేను ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. అంటే ఈ రెడ్ కలర్ చాలా పెద్దగానే ఇచ్చారండి. అంటే పళ్ళు బ్లౌజు రెండు కూడా దీంట్లో కాబట్టి కాస్త పెద్దగానే ఇచ్చాడు. శారీ అయితే మామూలుగా మనం కట్టుకుంటే పైకి ఇలా ఉంటుంది. ఏమైనా డ్యామేజెస్ ఏమైనా ఉన్నాయేమో చూస్తున్నాను. శారీ మొత్తం కూడా ఓపెన్ చేసేసాను, విప్పేసాను. పైన చిన్న బార్డర్ వచ్చి కింద పెద్దది వచ్చింది.
కాపర్ జరీ అనమాట, బ్రొకెట్ శారీ. ఇది ఇక్కడ నుంచి మనకి పళ్ళు వచ్చింది, దాంట్లోనే బ్లౌజ్ కూడా మనకి కావాల్సినంత తీసుకుని కట్ చేసేసుకుని మిగతాది పళ్ళు కుంచేసుకోవచ్చు అన్నమాట. ఇది శారీ అంతా ఒకే రకంగా కాకుండా బ్లౌజ్ వేరు శారీ వేరు కింద ఉంది కాబట్టి కట్టుకుంటే లుక్ చాలా బాగుంటుందండి. ఇది ఇలా మడత పెట్టాను నేను, పళ్ళు బ్లౌజు తెలుస్తుందని. ఓకే, మీకు అర్థమయ్యే ఉంటుంది. చూసారా, నాకైతే బాగానే ఉంది, నచ్చింది. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉందండి. అది శారీ అయితే ఇలా పర్పుల్ వైలెట్ కలర్లో అలా వచ్చి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఫోల్డ్ చేసేసాను. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఆర్డర్ చేసుకోండి, లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి ప్రోడక్ట్తో మరలా మీ ముందుకు వస్తాను. Thank you friends, bye.